యూట్యూబ్ బంధువులకు స్వాగతం. ఈరోజు ముఖ్యంగా మనం మూడు అంశాల గురించి చర్చించుకుందాం. మొదటిది, ఎన్డీఏ భాగస్వామ్యం చివరి వరకు కొనసాగుతుందా? రెండవది, పవన్ కళ్యాణ్ తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటి? మూడవది, జగన్ పార్టీలో ప్రక్షాళన చేయవలసిన అంశాలు ఏమిటి? ముఖ్యంగా మొదటి విషయానికి వస్తే ఎన్డీఏ భాగస్వామ్యం కూటమి కలిసి ఉంటుందా ఐదు సంవత్సరాలు? ప్రస్తుతానికైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ సహకారంతో ఇక్కడ, వీళ్ళ సహకారంతో అక్కడ. అంటే అసెంబ్లీ అసెం రాష్ట్రంలో కూడా బా బీజేపీ భాగస్వామ్యం ఉంది. అలాగే కేంద్రంలో కూడా బీజే టీడీపీ, జనసేన రెండింటి భాగస్వామ్యాలతో కలిపి అక్కడ చేయటం జరిగింది. అలాగే ఇక్కడ జనసేన భాగస్వామ్యం కూడా ఉంది. ఇది చివరి వరకు కొనసాగుతుందా అంటే, సహజంగా మొట్టమొదట బీజేపీతో చంద్రబాబు గారు కలిసి ప్రయాణించారు స్టార్టింగ్లో. అప్పుడు రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇస్తాను అని మోడీ గారు చెప్పడంతో ఆ స్పెషల్ స్టేటస్ వస్తుంది అనుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు కూడా కాంప్రమైజ్ అయిపోయారు. స్పెషల్ స్టేటస్ అయితే రాలేదు. దానివల్లనే కొంతవరకు ఓట్లు పోయాయేమో అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు గారు ఆ తర్వాత కాంగ్రెస్తో కలిసి పనిచేయడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ బీజేపీతో కలవడం జరిగింది. దీనికి ముఖ్యమైన కారణం పవన్ కళ్యాణ్ గారు. విభేదాలు ఉన్నప్పటికీ కూడా, ఒకళ్ళ అభిప్రాయాలకి ఒకళ్ళకి కలవకపోయినప్పటికీ కూడా చంద్రబాబు గారికి మోడీ గారికి దాన్ని గట్టిగా కలిపి ఆ బంధాన్ని ఫెవికాల్ బంధం వేసింది మాత్రం పవన్ కళ్యాణ్ గారనే మనం చెప్పాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అయితే ఇప్పుడు కొనసాగుతుందా అంటే ఖచ్చితంగా కొనసాగి తీరుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో డెవలప్మెంట్ రావాలి, అభివృద్ధి చెందాలి, అలాగే నిధులు సమకూరాలి. వీటన్నింటికీ కూడా కేంద్రం సహకారం తప్పకుండా ఉండాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా కేంద్ర సహకారం ఉంటే అది మనకి ప్లస్ పాయింట్ అవుతుంది. కేంద్ర సహకారం లేకుండా అభివృద్ధి సాధ్యం కాదు. సంక్షేమ పథకాలు అట్లాంటివి ఏ విధంగా ఏదో విధంగా నెట్టుకు రావచ్చేమో కానీ అభివృద్ధి అనేది చాలా కష్టం. ఒక రాష్ట్రానికి అభివృద్ధి కావాలి అంటే ఖచ్చితంగా కేంద్ర సహకారం ఉండాల్సిందే. కాబట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం నేను పాటుపడతాను అని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అది కొనసాగుతుంది. ఇన్ కేసు ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు వాటన్నింటిని కూడా సరిచేయగలరు అనేటువంటి, అంటే ఇద్దరి మధ్య కూడా సయోధ్య కుదిర్చగలిగినటువంటి సమర్థత ఉన్నటువంటి నాయకుడు కాబట్టి అది విచ్ఛిన్నం అవడం అనేటువంటిది అయితే జరగదు. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు పొత్తు మీద, ఈ కూటమి పొత్తు మీద ఖచ్చితంగా ప్రభుత్వం అయితే నడుస్తుంది. ఆ తర్వాత మళ్ళీ పొత్తు ఉంటుందా లేదా అనేది అయితే మాత్రం మనం చెప్పలేం.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు పార్టీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వడం హర్షించదగ్గ విషయం. ఆ తర్వాత వీళ్ళకి నాలుగు వేలు ఏకంగా పెంపుదల చేయటం కూడా చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఆయన ఏప్రిల్లో ప్రకటించారు కాబట్టి ఆ మూడు వేలు అంటే ఏప్రిల్, మే, జూన్ మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు కలిపి ఏడు ఏడు వేలు ఇస్తానన్నారు, ఇంకా ఇవ్వలేదు. ఇచ్చిన తర్వాత ఎంతవరకు చూద్దాం. ఆ ఏడు వేలు ఇస్తే మాత్రం చాలా గ్రేటే. ఆ తర్వాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం మాత్రం చాలా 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 గొప్ప విషయం అండి. ఎందుకంటే అంతకుముందు ఐదు రూపాయల భోజనం ఉన్నప్పుడు టిఫిన్ కూడా పెట్టేవాళ్ళు మనకి ఆంధ్రాలో. ఫైవ్ రూపీస్కి టిఫిన్ ఉండేది మార్నింగ్ టైము, ఆఫ్టర్నూన్ టైము భోజనం ఉండేది. దానివల్ల ఏమయ్యేదంటే కనీసం అంటే రోడ్డు మీద ఫుట్పాత్ మీద అడుక్కుంటూ బ్రతికేటువంటి వాళ్ళకు కూడా భోజనానికి ప్రాబ్లం ఉండేది కాదు. ప్రతి చోట ప్రతి ఊళ్ళోనూ అన్నా క్యాంటీన్ ఉండడం వల్ల. సో అది మళ్ళీ తెరిపించడం అనేటువంటిది చాలామందికి కూడా చాలా గొప్ప విషయం అని అనుకోవాలి. చాలామంది అప్పట్లో బస్సు డ్రైవర్లు కూడా తినేవారు. ఎందుకంటే అది అక్షయ ఫౌండేషన్ వాళ్ళు చేసేవాళ్ళు భోజనం, మంచి భోజనం అందించేవాళ్ళు. ఉన్నంతలో చాలా గొప్ప భోజనం ఇచ్చేవాళ్ళు. ఐదు రూపాయలు అనేది దేనికి రాదు, కానీ వాళ్ళు ఏంటంటే ఫండ్స్ వస్తాయి కాబట్టి అక్షయ ఫౌండేషన్కి వాళ్ళు చక్కగా వాళ్ళ సహకారంతో పెట్టే భోజనం చాలా బాగుండేది. అంటే అది అందరూ తినేవారు, పేద గొప్ప తేడా లేకుండా చాలా వరకు బస్సు డ్రైవర్లు తినేవాళ్ళు, ఆటో డ్రైవర్లు తినేవాళ్ళు, అదేవిధంగా ముఠా వర్కర్స్ తినేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా చాలా ప్లస్ ఉండేది. అలాగే రోడ్డు మీద ఏ హీన స్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఆకలి అనేటువంటి బాధ ఉండేది కాదు. ఐదు రూపాయలు కాబట్టి ఎవరిని అడిగినా ఇస్తారు కాబట్టి అలా భోజనం అనేది జరిగేది. సో అది కూడా తెరిచారు. అదేవిధంగా బ్రాండెడ్ మందు బాబుల కోసం బ్రాండెడ్ కూడా రాష్ట్రంలోకి రావడం జరిగింది. అది వాళ్ళకి చాలా సంతోషించదగినటువంటి విషయం. ఇంకా ఈ విధంగా మరి మిగిలినవన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్న అదే అలాగే అతి ముఖ్యమైనటువంటిది ల్యాండ్ టైటిలింగ్. అంటే జగన్ గారిని వాళ్ళు ఈ పరిస్థితుల్లోకి నెట్టేసినటువంటి ఒకే ఒక్క యాక్ట్ అది. ఆయన నూట యాభై ఒకటికి యాభై ఒకటి పోయినసారి వస్తే ఆ ఐదు పోయి పదకొండు మిగలడానికి కారణమైనటువంటి యాక్ట్ అది కూడా క్యాన్సిల్ చేయటం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే అది ఉంటే అభద్రతా భావం ప్రజల గుండెల్లో, వీళ్ళు ఎప్పుడు ఇది నాది లాగేసుకుంటారేమో తీసేసుకుంటారేమో అనేటువంటి అభద్రతా భావం అనేటువంటిది తో బతకాల్సిన పరిస్థితి కాబట్టి అది కూడా తీసేశారు. సో ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే శుభ పరిణామాల్లానే ఇక నుంచి మంచే జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారిలో కాస్త పరివర్తన కలిగిందేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఆయన ఎక్కువ కేవలం ఒక ఒక వర్గానికి మాత్రమే ఎక్కువగా హెల్ప్ చేయాలి అనే యాటిట్యూడ్తో ఉండేవారు. బహుశా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా యాడ్ అయ్యారు కాబట్టి దాన్ని మార్చుకొని అందరికీ సమంగా ఏదన్నా జాబ్స్ ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా, అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్కి జాబ్స్ ఇచ్చినప్పుడు కేవలం వాళ్ళ వర్గానికి మాత్రమే, ఒక్క సామాజిక వర్గానికి మాత్రమే ఇవ్వడం జరుగు జరిగింది ఒకానొక టైంలో. ఇది ప్రత్యక్షంగా నాకు తెలిసినటువంటిది. విజయవాడ వీటీపీఎస్లో జాబ్స్ ఇచ్చినప్పుడు కేవలం రిటైర్ అయిపోయిన వాళ్ళకి మళ్ళీ ఇచ్చారు కొంతమందిని సెలెక్ట్ చేసి. అందులో అందరూ కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అంటే రిటైర్ అయిన వాళ్ళలో అన్ని సామాజిక వర్గాలు ఉన్నప్పటికీ కూడా అందరినీ కూడా తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉండేది కాదు. కానీ అలా కాకుండా ఒకే సామాజిక వర్గానికి ఇవ్వడం, ఇలాంటి పనులన్నీ కూడా ఆయన్ని ప్రజలకి దూరం చేసి ఇక నుంచి ఆ తప్పులు చేయకుండా ఉండి చెప్పినటువంటి సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తే చాలా ఈ కూటమికి ఎట్లాంటి ప్రాబ్లము రాదు, ప్రభుత్వానికి కానివ్వండి. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు, ఇప్పటి వరకు కూడా రాజకీయంగా ప్రభుత్వంలో యంత్రాంగంలో ఆయన పనిచేసినటువంటిదే లేదు. ఆయన ఏంటంటే ప్రచారం మాత్రమే చే చేశారు ఇప్పటివరకు. ప్రచారము జనాలుని అభిమానించుకునేలాగా చేసుకున్నారు. ఏ విధంగా ఆయన ఉద్దానం తీసుకోవటం, దత్తత తీసుకోవటం కానివ్వండి, ఆ తర్వాత కొన్ని కోట్ల రూపాయలను ఆయన పంచిపెట్టడం, ఆయన సొంత డబ్బు, ఆయన కష్టపడి సంపాదించుకున్న డబ్బు పంచిపెట్టడం ద్వారా కానివ్వండి, ఏదైనా ప్రజల యొక్క అభిమానాన్ని బాగా చూరగొనడం జరిగింది. అయితే ఈయన ఖచ్చితంగా ప్రజలకు ఏదో చెయ్యాలి అనే తపంతో ఉన్నటువంటి వ్యక్తి అనేది అందరికీ అర్థమైంది, ప్రజలకి అర్థమైంది. కాబట్టే ఆయన ఆయన యొక్క ఈ కూటమి విజయంలో ఆయన యొక్క పాత్ర కూడా చాలా గొప్పదే, ఎక్కువనే చెప్పాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా అడుగులేయడం అంటే రాజకీయంగా అని కాదు, యంత్రాంగ పరంగా పనులు ఎలా చేయాలి, చేయించుకోవాలి యంత్రాంగంతో అనేది కొంత ఒక అనుభవజ్ఞుడితో కలిసి పనిచేయటం కాబట్టి ఖచ్చితంగా ఆయన ఎలాగూ తపనున్న వ్యక్తి కాబట్టి ప్రజలకి ఏదో చేయాలని ఖచ్చితంగా అవన్నీ నేర్చుకుంటారు. అంటే కుటిల రాజకీయాలు అనేవి ఆయనకి రాకపోవచ్చు, కానీ రా ఎలా పరిపాలించాలి, పరిపాలనలో ఎలాంటివి తెలుసుకోవాలనేవి బాగా తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇది రేపొద్దున పార్టీకి చాలా ప్లస్ అవటం కూడా జరుగుతుంది. భవిష్యత్తులో జనసేన పార్టీ అనేటువంటిది ఒక మంచి పార్టీగా ఎదగడం ఖచ్చితంగా ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు ఒక సీఎం స్థితిలో మనం చూడొచ్చు అనేటువంటిది కూడా మనం ఆయన యొక్క అంటే ఆయన ఇక ముందు ఎలాంటి అడుగులు వేస్తారు అనే దాని మీద, ఆయన అవినీతి అయితే చెయ్యరు అంతవరకు గ్యారంటీ. కాకపోతే పరిపాలనా పరంగా ఆయన ఏ విధమైనటువంటి అడుగులు ఎలా నేర్చుకుంటారు, ఆ అనుభవాన్ని ఎలా క్రోడీకరించుకుంటారు అనేది మనం గమనించాలి, చూడాలి. అదేవిధంగా అవినీతికి ఈయనొక్కడే నిజాయితీగా ఉంటే సరిపోదు, ఈయన కింద వాళ్ళు కూడా నిజాయితీగా ఉండాలి. అంటే మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఈయనైతే డబ్బు పంచిపెట్టలేదు, కానీ కొంతమంది ద్వారా తెలిసిన విషయం ఏంటంటే కొంతమంది జనసేన నాయకులు కూడా డబ్బులు పంచిపెట్టారు అనేది. అది లేకుండా అసలు అదేమీ లేకుండా కూడా ప్యూర్గా ఉండేలాగా చూసుకోవాల్సినటువంటి అవసరం పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అదేవిధంగా ఇక ఎవరు అందరినీ కూడా, అంటే ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా ఎవరికైనా సరే సమంగా న్యాయం జరిగేలా చూడాల్సిన బాధ్యత కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ఎందుకంటే పరిపాలనా పరంగా చంద్రబాబు నాయుడు గారు సమర్థుడు, ఆయన చేసుకుంటే వెళ్తారు, ఓకే. కానీ న్యాయంగా న్యాయపరంగా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ప్రజలకు తక్కువ. ఈయన చెప్పింది చేస్తారు అనే నమ్మకాన్ని అయితే ప్రజల్లో తక్కువ. ఇంతకుముందు ఆయన చేసినటువంటి వీటి వల్ల కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రజల్లో తక్కువ. సో అది పవన్ కళ్యాణ్ గారి వల్ల వచ్చింది. పరిపాలన ఆయన, నమ్మకం ఈయన. సో ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ప్రజల్ని ఆయన ఇంకా గొప్పగా ప్రజలకి సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేకపోతే జగన్ గారి విషయం, జగన్ గారి పొరపాటు ఏంటి? ఆయన అసలు ఏం చేయలేదా అంటే చాలా గొప్పగా చేశారు. ఆయన ఏదైతే సంక్షేమ పథకాల్ని మేనిఫెస్టోలో ప్రకటించారో అన్ని సంక్షేమ పథకాల్ని దాదాపుగా ఆయన అమలుపరిచారు. అందులో ఏ విధమైన ఇది లేదు. కాకపోతే ఎదుటి వాళ్ళ మీద పూర్తిగా డిపెండ్ అవ్వటం, అంటే పరిపాలనా పరంగా కావచ్చు, ఆలోచన పరంగా కావచ్చు, ఏదైనా సరే, అంటే ఒక వ్యక్తి దీనికి వీడు, దానికి వాడు, అలా పెట్టుకొని ప్రభుత్వ పరంగా వీళ్ళు చెప్పిన దాన్ని వినడం, వాళ్ళు చెప్పి అంటే మనగ్గా మనం ఆలోచించడం అనేది ఆయన మానేశారు. ఇప్పుడు వీళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చెప్తున్నారు, దాని మీద నా బొమ్మ వేస్తున్నారు, ఇలా జరిగితే వాళ్ళల్లో ప్రజల్లో అసంతృప్తి వస్తుంది, లేదా ఒక రకమైన భయం కలుగుతుంది, ఆ భయం మనకు మైనస్ అవుతుంది అనేటువంటి ఆలోచన శక్తి కూడా ఆయన ఆలోచించలే. శక్తి లేదు లేక కాదు, విపరీతమైనటువంటి నమ్మకం, అవతల వ్యక్తుల మీద విపరీతమైనటువంటి నమ్మకం. ఈ విపరీతమైన నమ్మకం అనేటువంటిది ఎప్పుడైనా మనిషికి హాని కలగజేస్తుంది. అదే జరిగింది ఇక్కడ. అలాగే మంత్రుల్ని కూడా మొహమాటానికో లేదంటే వాళ్ళు ఫస్ట్ నుంచి నాతో ఉన్నారు కాబట్టి చెయ్యాలి అని మంత్రుల్ని చేయటం, ఆ మంత్రుల్ని చేయించడం వల్ల ఏమైందంటే విపరీతంగా వాళ్ళు ఎలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఆ మాట్లాడినప్పుడు ఈయన స్టేజ్ మీద కూడా ఎంజాయ్ చేస్తూ కనిపించడం. ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఏంటంటే వాళ్ళు స్టేజ్ మీద అంత బహిరంగంగా విమర్శించేటప్పుడు ఈయన కూడా బహిరంగంగా ఖండించాలి దాన్ని. నువ్వు ఇంటర్నల్గా ఎన్నైనా చెప్పుకో, అరే మీరు తిట్టండి, నేను పై బయటికి మాత్రం వద్దంటూ ఉంటా, మీరు కానివ్వండి అన్న ఒక రకమైన గౌరవం ఉండేదేమో.
కానీ ఈయన నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ కనిపించడం కూడా ఒక మైనస్. ఎప్పుడైతే ఈయన నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ కనపడ్డారో ఒక మాట అందాం అనుకున్నాడు పది మాటలు అనడం మొదలెట్టారు. పది మాటలు అనేటువంటి వాడు బూతులు తిట్టడం మొదలెట్టాడు. బూతులు తిట్టేటువంటి వాడు ఫ్యామిలీలో ఉన్నటువంటి ఆడవాళ్ళని, రాజకీయాలతో సంబంధం లేనటువంటి కుటుంబ సభ్యులు లాగటం మొదలెట్టారు. ఎప్పుడైనా సరే ఒక రాజకీయ పార్టీ అనేది విమర్శ ఎలా ఉండాలి? సిద్ధాంతపరంగా ఉండాలి. సిద్ధాంతంలో తప్పుంటే విమర్శించాలి, లొసుగులుంటే విమర్శించాలి, అవినీతి ఉంటే విమర్శించాలి, పని జరగకపోతుంటే విమర్శించాలి. ఈ విధంగా సిద్ధాంతాన్ని విమర్శించాలి కానీ వ్యక్తిని విమర్శించకూడదు. వ్యక్తి యొక్క పర్సనల్ లైఫ్ని విమర్శించకూడదు. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ని మీరు విమర్శించినా పర్వాలేదు, కానీ ఎంతసేపు కూడా మీ పార్టీలో మీ పక్కన ముఠాకోర్లు అంటే ఎల్ ముఠాకోర్లందరినీ మీరు పక్కన పెట్టుకొని, అంటే నూడుగా బట్టలు ఇప్పేసేసిన వాళ్ళని మీ పక్కన పెట్టుకొని, సుకన్య ఎంత గంట అరగంట అన్నటువంటి వ్యక్తుల్ని మీరు పక్కన పెట్టుకొని, చట్టపరంగా విడాకులు తీసుకొని ఆయన ఏదో ఆయన వ్యక్తిత్వం ఆయన వ్యక్తిగత జీవితంలో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల దేనివల్ల మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న వ్యక్తిని విపరీతమైనటువంటి ఇది చేయటం జరిగింది. మీరు వాళ్ళు చే ఒక సీఎంగా ఉండి మీరు ఇంత హీనంగా అంటే ఇంత ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని గురించి మాట్లాడడం అనేటువంటిది ఆయనకి మైనస్ జగన్ గారు. సిద్ధాంతపరంగా ఎప్పుడైనా విమర్శించండి, వ్యక్తిపరంగా విమర్శిస్తే ఇదే జరుగుతుంది. అదేవిధంగా ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం కమాండ్. ఆ కమాండ్ అనేది కనిపించలే జనాల్లో. ఎవడిష్టం వాడిది, నేను వచ్చి నాలుగు తిట్టుకుంటా, ఇంకోటి వచ్చి నాలుగు తిట్టుకుంటా, బూతులు తిట్టినోడికి తిట్టినంత గొప్ప పదవులు అన్నట్టే సాగింది వైఎస్ఆర్సీపీ. అది ప్రజల్లో ఒక రకమైనటువంటి ఏహ్యతని పెంచింది. సో ఇవన్నీ ప్రక్షాళన చేసుకొని ఎవరైతే పార్టీకి నష్టం కలిగించారో, ఇప్పుడు కేతిరెడ్డి గారు ఉన్నారు, గొప్ప గొప్ప వ్యక్తే, ప్రజల్లో ఆయన చేసినటువంటి సేవలు కానివ్వండి, నిజంగా ఆ ఊర్లో ప్రతి అడుక్కునేవాడిని కూడా పలకరించి వాడికి ఏం జరగాలి అనేది అటువంటిది చాలా గొప్పగా చేశాడు. ఆయన కూడా ఓడిపోవడానికి కారణం ల్యాండ్ టైటిలింగే. ఆ ల్యాండ్ టైటిలింగ్ అనేటువంటి ఒకే ఒక్క రీజన్ వైఎస్ఆర్సీపీని కింది స్థాయిలో నిలబెట్టింది, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసింది. లేకపోతే పాపం ఆయన నిస్వార్థంగా చాలా చేసుకుంటూ వెళ్ళారు. గుడ్ మార్నింగ్ ధర్మవరం అనేటువంటి ప్రాజెక్ట్ చాలా గొప్పగా చేశాడు ఆయన. అబ్బాయి ఇలాంటి నాయకుడు ఉండాలిరా అన్నట్టుగా చేశారు. కానీ ఆయన కూడా ఓడిపోవడానికి కారణం మీరే కారణం.
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడింది, అలా ఆ స్థితిలో అన్నిటికంటే తక్కువ స్థితిలో నిలబడింది అంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే కంట్రోలింగ్ కెపాసిటీ లేకపోవడం, తిట్టినోడిని కంట్రోల్ చేయలేకపోవడం, ఆ సిద్ధాంతాలని కంట్రోల్ చేయలేక వాళ్ళని, అంటే ఎవరైతే ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు నిర్ణయాలు తీసుకుని ప్రకటించినప్పుడు మొహమాటంతో చెప్పలేకపోవడమా, లేకపోతే ఏం పర్లేదులే మనం ఎంత చేస్తున్నాం వాళ్ళే వేస్తారు ఓట్లు, ఏదైనా చేయొచ్చు అనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ మిమ్మల్ని ఈ పరిస్థితికి లాగేసింది. కాబట్టి వీటన్నింటినీ ప్రక్షాళన చేసుకొని ఆ బూతుల మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా, మీకు అంతగా వాళ్ళంటే ఇష్టమైతే ఏ నామినేటెడ్ పోస్టులో ఇచ్చుకొని వాళ్ళని ప్రజలకి దూరంగా పెట్టండి. ప్రజలకి దగ్గరగా పెడితే మీకు మళ్ళీ ఇదే పరిస్థితి అవుతుంది. అట్లాగే నిజాయితీ పరులు చాలా మంది ఉన్నారు వైఎస్ఆర్సీపీలో కూడా. ఇప్పుడు కేతిరెడ్డి గారు కావచ్చు, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉన్నారు, వాళ్ళని తెచ్చుకోండి. అందంగా కనిపించారు కదా అని చెప్పేసి విడదల రజనీ గారిని, లేకపోతే బూతులు తిడుతున్నారు కదా అని చెప్పి కొడాలి నాని గారిని, రోజా గారిని, ఇలాంటి వాళ్ళని తెచ్చుకుంటే ఇదే పరిస్థితి ఉంటుంది. ఇంకా ఇవన్నింటినీ కూడా ఫాలో అవుతూ ఉంటే బాగుంటుంది. ఇది నా అభిప్రాయం. మీ మీకేదైనా అనిపించినట్టయితే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe.